వికారాబాద్ జిల్లా తాండూరు సింధు డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని తులసి గార్డెన్లో ఏర్పాటు చేసిన వార్షికోత్సవ వేడుకల్లో తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి ఉన్నత చదువులు చదువుకొని ఉన్నతమైన పదవులు పొందాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఉన్నతమైన ఆశయ సాధన కోసం కృషి చేసిన కళాశాల యాజమాన్యానికి మరియు ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. విద్యార్థుల పలు సాంస్కృతిక కార్యక్రమాలతో తులసి గార్డెన్ హోరెత్తిపోయింది. ఈ కార్యక్రమంలో తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి, సింధు డిగ్రీ కళాశాల వ్యవస్థాపకులు రంగారావు, ప్రిన్సిపల్ విజయదేవి, తాండూరు వ్యవసాయ market committee chairman Balareddy, Congress party senior నాయకులు దారాసింగ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, కళాశాల అధ్యాపకుల బృందం మరియు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు
దాన్ని క్లోజ్ చేయడం అనేది జరిగిందండి. అలాగే 2002 సంవత్సరంలో సింధు బాలికల జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు చెప్తారు, ఒక మహిళ విద్యావంతురాలైతే 10 మంది మగవాళ్ళ విద్య సమానము అని, సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని వంటబట్టి గర్ల్స్ జూనియర్ కాలేజీ 2002లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2009లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. సింధు
సార్ ఒక్క ఫోటో మీరు, ఒక్క ఫోటో వచ్చేసాడు సార్, అది తీసేయండి. ఒక్క ఫోటో సార్, అది తీసేయండి sir. Yes ready ready, look here sir, look. Ready sir.
Okay sir, correct.
No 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 no.
Okay sir.
Yes sir, ready. Ma'am please look here ma'am.
Come as soon as possible.
Sir ఒక్కసారి నిలబడున్నారు మేడం, కొంచెం ముందుకు రండి మేడం. మేడం మీరు ఒక్కరు, మీరు wait sir, wait wait.
సైడ్ మా సైడ్ మేడం, మేడం ముందుగా.
సెలెక్ట్ అయ్యి అక్కడ కూడా సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. కొద్దిగా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా ఇండివిజువల్ కార్డ్స్ నుంచి తర్వాత ఇప్పిస్తాం. కొద్దిగా సమయాన్ని ఇండివిజువల్ కార్డ్స్ తర్వాత ఇప్పిస్తాం. కొద్దిగా సమయాన్ని దృష్టిలో పెట్టి గర్ల్స్ నుంచి MPCS final year winner Aishwarya aunty.
Degree కళాశాల ప్రిన్సిపల్, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఉపన్యాసకులు, నేను తాండూరు వచ్చి 51 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 51 సంవత్సరాలు. 1974లో తాండూరు వచ్చాము. టీచింగ్ కళాశాలలో లెక్చరర్గా పనిచేశాను. అయితే అప్పటి నుంచి ఎడ్యుకేషన్తోని, అంటే విద్యతోని నేను గౌరవంగా బ్రతుకుతున్నా కాబట్టి ఆ విద్య సాధ్యమైనంత వరకు అందరికీ కొందరికన్నా కల్పించాలనే ఉద్దేశంతోనే 1992లో అంబేద్కర్ సెంటినరీ జూనియర్ కళాశాల రాజ్యాంగ
ఇది మీకు ఎప్పుడు కూడా దొరకదు. ఫ్రెండ్సే కానివ్వండి, ఇతర ఏ దానిపైన కూడా మీకు వ్యాపకం ఉండదు. ఉంటే చదువు, లేకుంటే ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ కూడా మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని జీవితాంతం కూడా ఉండే విధంగా మీకు తోడుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని మనము ఏ కులము, ఏ మతం ఏది కూడా చూడం. మనం ఒక ఫ్రెండ్స్ మాత్రమే దానిలో ట్రీట్ చేస్తాం కనుక ఒక మంచి ఫ్రెండ్స్తోనే ముందుకెళ్ళి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు ఏ విధంగా ఉంటున్నామో రేపు ఫ్యూచర్లో కూడా అదే విధంగా వీళ్ళతో మెయింటైన్ చేసుకుంటూ సార్ గారు, మేడం గారు కూడా ఎప్పుడు కూడా మా పిల్లలు చదువుకోవాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే తపనతోనే ఎప్పుడు చూసినా, ఎక్కడ చూసినా, ఎలా కలిసినా కానీ మన గురించి, మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకొని చెప్తా ఉన్నారు.
గతంలో గ్రూప్ 2 ఎగ్జామ్ పెడితే దాని దగ్గర ఒక 8-9 మంది వచ్చిండ్రు. దాంట్లో మన జుంటుపల్లి గ్రామం వాళ్ళు ఎందుకంటే రిటైర్డ్, వాళ్ళకి వచ్చినటువంటి పెన్షన్తోనే వాళ్ళు ఎక్కడన్నా మంచిగా ఉండొచ్చు. వాళ్ళ పిల్లలు కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ సంపాదన కాదు ముఖ్యం, మనకు ఉన్న దాంట్లో 10 మందికి ఎడ్యుకేషన్ పంచాలా, 10 మందిని మంచి ప్రయోజనం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నందుకు మీ అందరి తరపున తాండూరులో వాళ్ళ విద్యారంగం పైన చూపిస్తున్నటువంటి శ్రద్ధకు తప్పకుండా మనస్ఫూర్తిగా వాళ్లకు శిరస్సు వంచి నమస్కారాలు కూడా వాళ్ళిద్దరు తెలుపుకుంటూ, ఇంకా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం ఇదే విధంగా ప్రయత్నం చేయాలా. నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఎప్పుడు మాత్రం ఎప్పుడైనా మీకు నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాను. మీకు ఏది కావాలన్న ఎడ్యుకేషన్లో తప్పకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రంగారావు సార్ నాకు ఇప్పుడు ఒక సూచన చేసిండు, ఎడ్యుకేషనే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది, ఐటీఐ లాంటిది ఉంటే బాగుంటుందని చెప్పి. వాస్తవమే, ఐటీఐ ఇప్పుడు ఉన్నటువంటి ఐటీఐ పరిస్థితి కూడా ఎట్లా ఉందంటే, ఐటీఐ చేసినటువంటి స్టూడెంట్ మనం గతంలో చూసినాం అంబాసిడర్ కార్ కానీ పిఎట్ కార్ లాంటిది ఉండేది. ఐటీఐ చేస్తే పిఎట్ కార్ అంబాసిడర్ కార్ చేయడానికి బాగు చేయడానికి ఇప్పుడు అవన్నీ కూడా కనుమరుగైపోయినాయి. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా ఆలోచన చేసి లేటెస్ట్గా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ అని చెప్పి ఈ ఐటీఐల స్థాపన దాని ద్వారానే ఏటీసీ అనేది పెట్టబోతున్నాం, పెడతా ఉన్నాం. అది మన తాండూరు నియోజకవర్గంలో కూడా ఇప్పటికే బిల్డింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఐటీఐతో అనుసంధానంతో దాన్ని పెడతా ఉన్నాం. దాంట్లో డిగ్రీ చేసినటువంటి పిల్లలే కానివ్వండి, ఇంటర్మీడియట్ చేసినటువంటి పిల్లలే కానివ్వండి, ఎందుకంటే వాళ్ళంతా కూడా టాటా కన్సల్టెంట్ ద్వారా అది నడుస్తూ ఉన్నది, వారి సహకారంతో నడుస్తుంది. కనుక మీరు ఎవరే కానీ పేరెంట్స్ కానీ పిల్లలే కానీ ఇంటర్మీడియట్ అయిపోయినాక కానీ డిగ్రీ అయిపోయినాక కానీ దాంట్లో జైన్ కానీ ఖచ్చితంగా 1 ఇయర్ 2 ఇయర్స్ మంచి స్కిల్ డెవలప్మెంట్ కోర్సు దాంట్లో ఇప్పించి మీకు 100% ఉన్నటువంటి విద్యార్థుల వాళ్ళ ప్రతిభను కూడా దగ్గర నుండి చూశాను. విద్య అంటేనే వాళ్ళ విద్యారంగంలో తెచ్చి ఇప్పుడే చెప్పాడు రంగారావు సార్, 74 నుంచి ఇక్కడనే ఒక లెక్చరర్గా జాయిన్ అయ్యి నేను చదువుకోవడం నేను చెప్పడమే కాకుండా ఇంకా 10 మందికి నా వంతు సాయం చేయాలని చెప్పి ఒక గొప్ప మహానుభావుల పేరు మీద, ఒక అర్ధ రాజ్యాంగవేత్త పేరు మీద అంబేద్కర్ కళాశాల ఇంటర్మీడియట్ కళాశాల స్థాపించి ఆ ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచే ఎంతో మందిని అత్యున్నతమైనటువంటి స్థాయిలలో చేసి, ఎందుకంటే విద్య అంటేనే చాలా గొప్పది. ఎంత ధనమున్నా ఏదున్నా ఈ రోజు ఉంటుంది, రేపు కరిగిపోతుంది. కానీ విద్య ఒక్కసారి మనం నేర్చుకున్నామంటే ఎక్కడికి కూడా వెళ్ళదన్నమాట. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఈ కళాశాల అనేది.